నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల యాభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల వంద ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల నూట యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల రెండు వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల రెండు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఎనభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై ఐదు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినారు రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్